ప్రేమతో కూడిన శిక్ష, ప్రేమతో కూడిన శిక్ష, ఇది కూడా నాన్నలో ఉంటుంది. దేవునికి మహిమ. ఎవరిలో ఉంటుంది? నాన్నలో ఉంటుంది. నాన్న ప్రేమిస్తాడు. ప్రేమ ఉంది కాబట్టే నువ్వు ఎట్లా పడితే అట్లా బతుకుతానంటే ఇష్టపడ్డాడు. కొంతమంది అంటారు, నిజంగా దేవుడు ప్రేమిస్తే మనం ఎట్టబోయినా ఏమనకూడదు అంటే అది అసలు ప్రేమే కాదు. నువ్వు ఎట్టబోయినా ఏమనకుండా ఉండేది అసలు ప్రేమ కాదు అది. నువ్వు అడ్డదిడ్డంగా నడుస్తూ ఉంటే రాయ్ తప్పు అని గద్దించేది నిజమైన ప్రేమ. మేలు చేయువాడు గద్దించును, చెంపదెబ్బ కొట్టును, పగవాడు లెక్కలేనని ముద్దులు పెట్టును అన్నాడు సామెతల్లో. నువ్వు ఏం చేసినా పర్వాలా, ఎట్టూరేగినా పర్వాలా, ఏం ఇబ్బంది లేదు అన్నోడు నాన్న కాదు. నువ్వు వంకర టింకర అడుగులు వేస్తే రాయ్ తప్పది అని చెంప మీద కొట్టి బుద్ధి చెప్పేవాడు నాయన. నాయన. ఎందుకంటే నువ్వు అడ్డదిడ్డంగా పోతే కూడా పట్టించుకోకుండా ఒకడు ఉన్నాడంటే వాడికి నువ్వేం కావని అర్థం. నువ్వేమైపోయినా వానికి చింత లేదు. ఎందుకు? వానికి నీ మీద ప్రేమ లేదు. కానీ మన తండ్రి అట్లా ఊరుకోడు. ఎందుకంటే తండ్రి మనల్ని ప్రేమిస్తాడు. మనం నాశనం అవటం తండ్రికి ఇష్టం లేదు కనుక మనం వెర్రిమొర్రి చేష్టలు చేస్తే చూస్తా ఊరుకోడు, ఖచ్చితంగా శిక్షిస్తాడు. దేన్ని బట్టి? ప్రేమ. ప్రేమ ప్రేమిస్తున్నాడు కనుక నువ్వు పిచ్చి చేష్టలు చేస్తే ఊరుకోడు. ఆ ప్రేమను బట్టి మనలో ఉన్న మూఢత్వాన్ని వదిలించడానికి కొన్నిసార్లు కఠినమైన పరిస్థితులు మనకు వచ్చేటట్టు అనుమతిస్తాడు తప్ప, హృదయపూర్వకంగా మనల్ని ద్వేషించి మన ఏడుపు చూసి ఆనందపడదామని ఎప్పుడూ ఆయన మనకు సమస్యను రానివ్వడు. అది విలాప వాక్యాలు మీరు కానీ ఒక్కసారి తీయగలిగితే అందులో ఇలాగ రాయబడి ఉంది. యిర్మీయా గ్రంథం పక్కన ఉండేదే విలాప వాక్యములు, 3వ అధ్యాయం 33వ వచనం.
హృదయపూర్వకముగా ఆయన నరులకు
హృదయపూర్వకముగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగజేయుడు. చూడండి ఆ మాట, హృదయపూర్వకముగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగజేయడు. ఇప్పుడు పై వచనం 32వ వచనం చదువు. ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును.
తన కృపా సమృద్ధిని బట్టి జాలి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా.
ఊహించలేనే నీ కృపలేని క్షణమును, కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే. ఊహించలేనే నీ కృపలేని క్షణమును, కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. దేవునికి మహిమ కలుగును గాక. అసలు దేవుని యొక్క తత్వం మనకు కొంత గ్రహింపు కలిగించడానికే ఈ బంధాలు జోడించాడు ఆయన. ఈ తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, అక్క, చెల్లెలు, ఈ బంధాలు ఆయన తత్వం మనకు కొంత అర్థం కావటానికే ఈ బంధాలు అనుబంధాలు జోడించాడు ఆయన. ఈ ప్రేమ మమతానురాగాలు నెలకొల్పాడు. మరి చెప్పాలిగా పోల్చి, తండ్రి ప్రేమించినట్టు నేను నిన్ను ప్రేమిస్తాను నాయనా, తల్లి ప్రేమించినట్టు నిన్ను ప్రేమిస్తాను నాయనా అని చూపాలంటే పోలిక కావాలిగా. ఆ అవగాహన కోసం ఈ అనుబంధాలు జోడించాడు ఆయన. దేవునికి మహిమ చెల్లించుదామా? గట్టిగా గట్టిగా చెప్దామా? ప్రియులారా, ఆయన ప్రేమతో కూడిన శిక్ష అన్నమాట. ఆయన చెప్పాడు, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనంలో ఇలా రాయబడి ఉంది, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను అని.
శిక్షించుచున్నాను.
ఈరోజు మనం ఎదుర్కొంటున్న సకల ఇబ్బందులు, సకల సమస్యలు, అవి ఎలాంటివైనా ఎన్ని రకాలైనా వాటన్నిటి వెనక అసలు కారణం ఇదియే. మొట్టమొదటిది, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. రెండవది, మనలో ఉన్నటువంటి దేవ వ్యతిరేకమైన స్వభావాన్ని దేవుడు ఇష్టపడట్లేదు. నిజంగా ప్రేమించేవాడి లక్షణం అదే. నిజంగా మనల్ని ప్రేమిస్తే ఆయనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి తత్వాన్ని ఖచ్చితంగా ద్వేషించాలి. అదే ఒరిజినల్ లవ్. అలా కాకుండా చెడిపోయిన తత్వాన్ని కూడా కలిగున్నా పర్వాలేదు, నేను నిన్ను ప్రేమిస్తానంటే అది ఒరిజినల్ లవ్ కాదు, అది తేడా. కాబట్టి దేవుడు మనల్ని హృదయపూర్వకంగా ప్రేమిస్తున్నాడు కనుక మనకు నష్టము కలిగించే లక్షణాలు, మనకు ఇబ్బంది కలిగించే లక్షణాలు, మనకు కీడుగా పరిణమించేటువంటి లక్షణాలు మనలో చూస్తే తట్టుకోలేడు. ఆయన ఎల్లప్పుడూ మన క్షేమాన్ని కోరుకునేవాడు, మన మంచిని కోరుకునేవాడు, మన ఎదుగుదలను కోరుకునేవాడు, 100కి 100% మన మేలును యథార్థంగా కాంక్షించేవాడు ఆయన. కనుక మనకు నష్టము కలిగించేది, నాశనం కలిగించేది మన దగ్గర ఉంటే చూస్తా ఊరుకోలేడు. తల్లి లేకపోతే తండ్రి, ఉదాహరణకి తండ్రిని తీసుకుందాం. హాస్పిటల్లో తీసుకెళ్లేది నానేగా, నాన్న.
బిడ్డ జ్వరంతో బాధపడుతున్నాడు, 3-4 రోజులు వదలటాల జ్వరం. సూది గుచ్చితే వాడికి నొప్పి పుట్టిద్దని ఆగుతాడా? అమ్మో ఇంజక్షన్ చేయించకపోతే వీడు మొత్తానికి తెచ్చిపోయే అవకాశం ఉంది అని మనస్సుని కఠినపరుచుకొని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ చిన్నవాడిని గట్టిగా అదిమి పట్టి పనిగట్టుకొని వానికి ఇంజక్షన్ చేపిస్తాడు. వాడు ఇంజక్షన్ గుచ్చినప్పుడు, ఆ సూది గుచ్చినప్పుడు బాధతో అల్లల్లాడిపోతూ అయ్యో నానా లేకపోతే అమ్మా అని వాడు కేకలేస్తూ ఉంటే తను హృదయంలో బాధ కలుగుతున్నప్పటికీ, తను కూడా దుఃఖపడుతున్నప్పటికీ తప్పనిసరి పరిస్థితుల్లో వాడు ఆల్రెడీ కలిగి ఉన్నటువంటి ఆ బలహీనత, లేకపోతే వాడి ప్రాణమును నష్టం కలిగించేటువంటి ఆ రోగం ఏదైతే ఉందో అది పోవాలి అంటే తప్పదు, వాడి బాధ అనుభవించాలి అని తన మనసుని గట్టి చేసుకుని ఆ ఇంజక్షన్ వాడికి పడేటట్టు చేస్తాడు. అవునా? తర్వాత ఓదారుస్తాడు. వాడు ఇంజక్షన్ చేయించుకుని కేకలేసి ఏడుస్తూ ఉంటే ఆ ఇంజక్షన్ అయిన తర్వాత, లేదు నాన్న బాధపడద్దు బాధపడద్దు నాన్న, జ్వరం తగ్గిపోయిద్దిరా, లేకపోతే పెద్ద నష్టం కలుగుతుంది నీకు, నువ్వు క్షేమంగా ఉండాలనుకుంటున్నా. అప్పుడు కొడుకు అడుగుతాడా, దుర్మార్గుడా, నేను క్షేమంగా ఉండాలనుకుంటున్నా, నాకు ఇంజక్షన్ ఎందుకు చేయించావు, నన్ను ఇంత ఎందుకు బాధ పెట్టావు, అసలు నీకు మనసుందా అని అడుగుతాడా? నాకు తెలిసి అడగరు నాకు తెలిసి. అవునా? తండ్రి ఎందుకు చేశాడు ఆ పని? వాడి క్షేమాన్ని కోరి, వాడు బ్రతుక ఇష్టపడి, వాడికి ఏ ఇబ్బంది కలగకూడదు, నాకు వచ్చినా పర్వాలేదు వాడికి రాకూడదు అని మనసారా తండ్రి ప్రేమిస్తాడు గనక, తండ్రి బిడ్డను ప్రేమించాడు గనుకనే బిడ్డలో ఉన్నటువంటి ప్రమాదకరమైన లక్షణాలని ద్వేషిస్తాడు. దేవునికి మహిమ. వాటిని తొలగించడానికి అవసరమైతే శిక్షను వాడుకుంటాడు. శిక్షనే శిక్షణముగా వాడుకుని మనల్ని కరెక్ట్ చేసుకుంటాడు యేసయ్య. దేవునికి మహిమ. నాన్నలో ఉందా లేదా శిక్ష? ఇక్కడ ఉన్న వాళ్ళల్లో కనీసం ఒక్కసారన్నా తన్నులు తిన్నారా లేదా నాన్న చేత? నేను తిన్నా నాన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. కనీసం ఒక్కసారన్నా నేను మస్తు సార్లు తినాలి. అవునా? వాడు చేయెత్తట్లా, ఏడున్నాడు మరి? తన్నులు తినలను. ఏం శామ్యూల్? శామ్ నువ్వు కూడా, శామ్ నిన్ను కూడా కొట్టాడా చిన్నప్పుడు అంట. దేవునికి స్తోత్రం కలుగును కాక. లైవ్లో ఉన్నవాళ్ళు ఉన్నారు ఎవరన్నా? మీరు కూడా దెబ్బలు తినే ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ఖచ్చితంగా తండ్రి చేతుల్లో దెబ్బలు తిన్న కొడుకు నాకు తెలిసి ఎవరు ఉండరు. కనీసం ఒక్క దెబ్బైనా తినుంటారు తండ్రి సజీవుడిగా ఉండి ఉంటే. ఇక బిడ్డ పుట్టినప్పుడే తండ్రి పోతే చేయగలిగింది ఏం లేదులే కానీ, అవునా? తండ్రి శిక్షించని కుమారులు ఎవరు అని బైబిల్లోనే రాస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. గట్టిగా చెప్పండి, స్తోత్రం చెప్పండి ప్రభు. తండ్రి శిక్షించని కుమారులు ఎవరు? ఎందుకు శిక్ష? ఎందుకు శిక్ష అంటే మనకు ఒక శిక్షణముగా దాన్ని మార్చి మనలో ఉన్నటువంటి దుర్లక్షణాలన్నింటినీ వదలగొట్టి ఆయన ఆశించిన కొలతలు మన లోపలికి ప్రవేశపెట్టడానికి దేవుడు మనకు రకరకాల ఇబ్బందికర పరిస్థితులు, తప్పనిసరి పరిస్థితులు అనుమతిస్తాడనమాట. అదే ఇక్కడ చెప్పాడు, దేవుడు నరులకు హృదయపూర్వకముగా బాధనైనను విచారమునైనను కలుగజేయడు. ఆయన బాధ పెట్టినను అంటే దేవుడు బాధ పెడతాడనమాట. ఈ పాయింట్ నోట్ చేసుకోవాలి. బాధ పెడతాడు. ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలి పడును. ఎందుకు బాధ పెడతావయ్యా నువ్వు అంటే పేతురు రాసిన పత్రికలో చెప్పాడు, అవసరమును బట్టి నానా విధములైన శ్రమలు మీకు శోధనలు కలుగుచున్నవి, అవసరము. ఎందుకంటే సామెతల్లో చెప్తాడు, బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికముగా పుట్టును, శిక్షాదండము దాన్ని తోలివేయును అని. మనలో స్వభావ సిద్ధంగా పుట్టినటువంటి మూఢత్వం ఏదైతే ఉందో దాన్ని వదలగొట్టాలంటే వేరే మార్గమే లేదట, ఆ శిక్షాదండం ఒక్కటేనట. వేరే మార్గం ఉంటే అట్లా చేయును, కానీ శిక్షాదండం ఒక్కటే మనలో ఉన్నటువంటి స్వభావ సిద్ధంగా పుట్టిన మూఢత్వాన్ని దొల్లగొట్టేది, వెళ్ళగొట్టేది. అందుకే మీకైనా నాకైనా ఆయన సంబంధులు ఎవరికైనా ఆయన ప్రేమించే ప్రతి బిడ్డకు తప్పనిసరిగా బెత్తాన్ని వాడతాడు, అంటే శిక్షాదండాన్ని వాడతాడు. ఆ శిక్షాదండమే మనకు రక్షణ దండం. దేవునికి మహిమ కలుగునుగాక.